ఈ సాయంత్రం ఎప్పటికీ నాతోనే ఉంటుంది అని Nikita Sharma ఒక ఫోటోతో పాటు ఎమోషనల్ మెసేజ్ షేర్ చేసింది. ఆ ఫోటోలో నికితా ఆకాశాన్ని చూస్తూ చాలా ప్రశాంతంగా ఉంది. ఆ సమయంలో ఆమె చాలా భావోద్వేగంగా ఫీల్ అయి కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె చెప్పిన మాటలలో ప్రకృతి అందం మీద ప్రేమ, కృతజ్ఞత స్పష్టంగా కనిపించింది. మనం జీవితంలో అలానే కొన్ని మధురమైన క్షణాలను ఆపుకొని ఆస్వాదించాలి అని ఆమె చెప్పింది. ఈ ఫోటోకు ఫిల్టర్ అవసరం లేదు అని ఆమె తెలిపింది. ఎందుకంటే ప్రకృతి అందాన్ని ఎడిట్ చేయాల్సిన అవసరమే ఉండదని భావించింది. Nikita Sharma టీవీ, ఫ్యాషన్ రెండిట్లోనూ తనదైన గుర్తింపు పొందిన నటి. ఆమె రెండు వేల పదమూడులో వి the serial అనే షోతో ఫేమస్ అయింది. అప్పటి నుంచి చాలా టీవీ షోలలో నటించింది. ప్రతి పాత్రలో తన భావాలతో జీవించి నటిస్తోంది. ఆమె స్టైల్ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. స్టైలిష్గాను సింపుల్గాను ఉంటుంది. అందరికీ చేరువగా అనిపించేలా నికితా ప్రవర్తిస్తోంది. అందుకే ప్రేక్షకులు ఆమెను ఇష్టపడతారు. ఈ ఫోటోతో నికితా చెప్పిన విషయం స్పష్టం. మనం చిన్న చిన్న క్షణాల్లో సంతోషాన్ని చూడాలి, ప్రకృతి అందాన్ని ఆస్వాదించాలి. అప్పుడే మనం నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతాం.